తాడు పట్టుకొని ఒక తాడు లాగమ్మ, లాగు ఇదిలిచ్చు.
వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం. కావాలి కావాలి ప్రజాస్వామ్యం, సమానత్వం, స్త్రీ విముక్తి.
మైక్ ఏమ్మా, మైక్ మైక్
కావాలి కావాలి ప్రజాస్వామ్యం, సమానత్వం, స్త్రీ విముక్తి. నిషేధించాలి మద్యం మత్తు పదార్థాలను, నిషేధించాలి మద్యం మత్తు పదార్థాలను, అరికట్టాలి మహిళలపై, మైనర్ బాలికలపై జరుగుతున్న హత్యలను, దాడులను. వర్ధిల్లాలి మహిళల ఐక్యత, వర్ధిల్లాలి.
కూర్చున్నా. జోహార్ చెప్పమ్మా.
జోహార్ జక్కా పార్వతక్కకి, జోహార్ జక్కా పార్వతమ్మకి.
మైక్
సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
జోహార్ షేక్ బీబీజాన్ గారికి, జోహార్ జోహార్ షేక్ బీబీజాన్ గారికి. సాధిస్తాం సాధిస్తాం షేక్ బీబీజాన్ గారి ఆశయాలను. మిగిలిన అందరూ కూడా ఒక్కొక్కరు వన్ బై వన్ లైన్ గా వచ్చి నివాళులు అర్పించి ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చుంది.
మీరేం నాయకులు, స్లోగన్స్ చెప్పండి.
జోహార్ జక్కా పార్వతమ్మ గారు, జోహార్ జోహార్ జక్కా పార్వతమ్మ గారు, జోహార్ జోహార్ బీబీజాన్ గారు, జోహార్ జోహార్ బీబీజాన్ గారు.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. సాధిస్తాం సాధిస్తాం.
ఈరోజు పదహారవ డివిజన్ గుర్రాల మడుగు సంఘం నందు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం పదహారవ మహాసభ నిర్వహించుకుంటున్నాము. మేము మా మహిళా సంఘంగా మూడు సంవత్సరాలకు ఒకసారి మహాసభలు నిర్వహించుకొని మహిళలకి కావలసిన ఉద్యమాల కోసం ఇక్కడ మేము శ్రీకారం చుడతాము. మహిళలు సమాజంలో ఏవే సమస్యలు ఎదుర్కొంటున్నారు, మహిళలు ఈరోజు పనికి వెళ్ళినా ఉద్యోగానికి వెళ్ళినా సమాన పనికి సమాన వేతనం అనేది లేదు. మగవారికి ఒక కూలి, ఆడవారికి ఒక కూలి. ఏ విషయంలో చూసినా మహిళలు వివక్షకు గురవుతున్నారు. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాకి ఒక ప్రత్యేకత ఉంది. సారా అనేది లేకుండా సారా ఉద్యమం మొదలుపెట్టింది మన నెల్లూరు జిల్లాలోనే. ఇప్పుడు చూస్తే ఎక్కడ చూసినా మనకి మెడి మెడికల్లో ఇప్పుడు మాత్రలు ట్యాబ్లెట్లు దొరుకుతున్నాయో లేదో కానీ ప్రతి వీధిలో ఎక్కడ చూసినా మద్యం వేర్లై పారుతుంది. ఎక్కడ చూసినా మద్యం షాపులు, బెల్ట్ షాపులు అధికమైపోయాయి.
ఖచ్చితంగా ఈ మద్యం అనేది మహమ్మారిని లేకుండా తరిమి కొట్టడానికి ఈరోజు మేము ఈ మహాసభలో తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాము. అదేవిధంగా మన పొదుపు మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ప్రభుత్వం ద్వారా పొదుపు మహిళలకి మేము అన్ని లబ్ధి పొందిస్తున్నాము అంటున్నారు. కానీ చూస్తే మహిళల మీద అధిక వడ్డీ రుణాలు మోపుతున్నారు. మహిళలకి పొదుపు ద్వారా ఎటువంటి లబ్ధి అనేది లేకుండా పోతుంది. మహిళలు పొదుపు పొదుపులో ఎదుర్కొంటున్న సమస్యల మీద కూడా ఈరోజు మేము ఇక్కడ తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాము. రా అధిక ధరలు ఇప్పుడు మనం చూస్తే మనం చేసేటువంటి వేతనాలు మాత్రం తక్కువ ఇస్తున్నారు. ఆకాశాన్ని అంటిపోతున్నాయి అధిక ధరలు మాత్రం. వాటన్నిటికీ ఇక్కడ రాబోయే భావితరాలకి మహిళలకు అందరికీ ఉపయోగపడే విధంగా ఈ మహాసభలు నిలుస్తాయని చెప్పి తెలియజేస్తుంది.
సభలు ఆదిత్య నగర్లోనే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పార్క్ వద్ద నిర్వహిస్తున్నారు. మూడు సంవత్సరాలకు ఒకసారి మహాసభ జరుపుకుంటాం. గడిచిన మూడు సంవత్సరాల్లో ఐద్వా మహిళలు అనేక పోరాటాలు చేస్తారు, అనేక సమస్యలు పరిష్కారం చేసిన పరిస్థితి ఉంది. ఈరోజు భవిష్యత్తు కార్యాచరణగా మళ్ళీ గత ప్రభుత్వంలో ఏమేమి హామీలు ఇచ్చారు, ఏమి నెరవేరినాయి, ఏం ప్రజలకు అందినాయి, సంక్షేమ పథకాలు కానీ అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలు కానీ ఏమొచ్చినాయి, వీటన్నిటి మీద చర్చ జరుగుతూ ఉంది. ఈరోజు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు వాలంటీర్లని దాదాపుగా మూడు లక్షల మంది తీసేశారు. వాలంటీర్లు అనేవాళ్ళు డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు, పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు. పది పదివేలు ఇస్తా అని చెప్పి మోసం చేసి వాళ్ళు తొలగించారు. అదేవిధంగా అనేక మంది మహిళా కార్మికులు సాలి సాలని వేతనాలతో కుటుంబాలు పోషించుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు మహిళలపై క్రైమ్ రేటు విపరీతంగా పెరిగిపోయింది. దానికి నిదర్శనం ఏంటంటే బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మహిళా మోర్చా నాయకురాలు కూతుర్నే కారులో ఆమె బాయ్ ఫ్రెండ్ తోటి అత్యాచారం చేసిన పరిస్థితి. ఒక మహిళా మోర్చా నాయకురాలు కూతురికే దిక్కు లేకపోతే సాధారణ పేద మహిళకి ఎలా దిక్కుంటుందని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం పాలకులు ఈ మద్యాన్ని నియంత్రించాలి. అదేవిధంగా మత్తు పానీయాలు నియంత్రించి మహిళలకు రక్షణ కల్పించి ఏదైతే మా మహాసభలు తీర్మానం చేసుకుంటే ఇవన్నీ కూడా భవిష్యత్తులో ప్రభుత్వం మీద ఎక్కువ పెట్టి మహిళలకు రక్షణగా ఐద్వా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
మహిళా సంఘం నెల్లూరు నగర పదహారవ మహాసభలు పదహారవ డివిజన్లోని గుర్రాలమడుగు ప్రాంతంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. గత మహాసభ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు రెండవ తేదీన జనార్దన్ రెడ్డి కాలనీలో నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే మూడు సంవత్సరాల కిందటి మహాసభ నిర్వహించుకొని భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించుకొని పనిచేశామో అదేవిధంగా భవిష్యత్తులో రాబోయేటువంటి మూడు సంవత్సరాలు కూడా మహిళా సంఘం నెల్లూరు నగర కమిటీ భవిష్యత్తులో మనం ఏ యొక్క మహిళల సమస్యలు తీసుకొని పనిచేయాలనేటువంటి ప్రణాళికని రూపొందించుకోవడానికే ఈ నగర మహాసభ నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం కానీ, అదేవిధంగా మళ్ళీ వైసీపీ ప్రభుత్వం కానీ, ఇట్లా ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ మద్యం మహమ్మారిని మాత్రం నిషేధించడం లేదు. మహిళలందరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో కోరుకునేది ఏంటంటే మద్యం మత్తు పదార్థాలను నిషేధించండి, మా కుటుంబాలన్నీ బాగుపరచండి, మీ సంక్షేమ పథకాలు మాకు అవసరం లేదు అనేటువంటిది మహిళలందరూ కూడా తెలియజేస్తున్నారు. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం బేటీ పడావ్ బేటీ బచావ్ అనేటువంటి నినాదంతో అధికారంలోకి వచ్చింది. మూడోసారి కూడా అధికారంలోకి వచ్చినా ఈరోజు ఎక్కడ చూసినా మహిళల మీద, మైనర్ బాలికల మీద ఇంటా బయట గుడి బడి అనేటువంటి లేకుండా అత్యాచారాలకు గురవుతున్నారు. ఉత్తరాంధ్రలు వీరే ఉంటున్నారు. కాబట్టి భవిష్యత్తులో మహిళల మీద జరుగుతున్నటువంటి హత్యలు కానీ, అత్యాచారాలు కానీ, మైనర్ బాలికల మీద జరుగుతున్నటువంటి దాడులను కానీ నిషేధించాలి, అరికట్టాలి. అదేవిధంగా మద్యం మత్తు పదార్థాలని నిషేధించాలనేటువంటిది ప్రణాళికను రూపొందించుకొని భవిష్యత్తులో ఆ దిశగా మహిళా సంఘం నెల్లూరు నగర కమిటీ పోరాటం చేస్తుందనేటువంటిది తెలియజేస్తున్నాం.